కాదు, నేను పెసలు దాంట్లోకి వేయాలని తీసి పెడితే సగం తినేవు కదా.
ఏమో అక్కడక్కడ పంట కింద తగలాలంటివి పెసలు, దానికి నేను
ఈడే చేకోక ముందే పంట కిందకి వేసుకుంటువే.
పంట కింద తగిలిస్తున్నాను వాటిని.
బాగా.
మరే రెండు నోట్లకి వేసుకుంటే రుచి కనపడతాయి.
తర్వాత వేద్దామని తీసి పెడితే నేను.
ఉండాలి, నేనేం అన్నీ తింటున్నా.
ఊకే ఉంటే అన్ని తినేవాడే నువ్వు. ఏమే, నేను సెల్లు పట్టుకుని రెడీగా ఉన్నావా?
ఈరోజు కట్టెల పొయ్యి వంట, దినం గ్యాస్ వంట, ఓ రోజు కట్టెల పొయ్యి వంట. బాగుంటుంది అట్లా తింటే.
ఎట్లా ఒప్పుకున్నట్లు అట్లా.
ఎట్లా ఒప్పుకునే అట్లా అట్లా ఆరేసుకుంటే కట్టెలు అంతా బాగా మండుతాయి. ఆడ చెట్టు కింద చల్లగా ఉంటాయి సలవ. ఈ పొయ్యికి ఏం బాగా ముగ్గులు వేసినావు ఈరోజు డెకరేషన్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే ఇంకా ఇంటి దగ్గర ఉన్నాం అనమాట, చేనికి పోలేదు. కొంచెం ఇంటికాడ పని ఎక్కువ ఉందని చెప్పేసి అయితే ఇంకా బట్టలు పిండే ఉంది అనమాట. అందుకనే ఇంటి దగ్గర ఉన్నాను చూడండి. ఇప్పుడు అయిపోయింది నా పని అయితే. ఎంత 3 అయింది టైం కదా?
3.
3 అయింది పని అయిపోయే లోపల అయితే ఇంకా బట్టలు పిండి ఇంకా సామాన్లు కడుక్కొని మరి బండలు కడిగి, ఈరోజు మంగళవారం అనమాట. అందుకని ఇంకా అంత ఇంట్లో పని అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకేమన్నా చాలా రోజులైంది కదా వీడియో చేయక, వీడియో అంటే వంట వీడియో చేయక అనమాట. అందుకని ఈరోజు పెసలతో గారెలు అయితే చేస్తాను మరి, వడలు.
వడలు, గారెలు కాదు, పెసల్ల వడలు కదా.
నువ్వు పెసలు అంటే పెసలు అన్నట్టుంది నువ్వు.
పెసల్ల.
పెసలతో వడలు అయితే చేస్తాను ఫ్రెండ్స్.
పెసలతో.
మరి వడలు అయితే ఎప్పుడు చేయలేదు నేను. ఇంకా ఈరోజు అయితే మరి కొత్త వంట ట్రై చేస్తున్నాను. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
పెసల వడలకి ఏమేమి కావాలి?
పెసలు వడలకైతే పెసలు అయితే నానబెట్టిన పొద్దున, ఇంకా నానబెట్టిన పెసలు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లము, కొత్తిమీర, ఇంకా తగినంత ఉప్పు. ఇంకా మనం వడలు వేయించుకునే నూనె కావాలా. ఇప్పుడైతే ఇవన్నీ రెడీ చేస్తాను అనమాట. ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటా, ఉల్లిగడ్డలు అల్లము కట్ చేస్తాను.
కట్ చేసుకో.
ఉల్లిగడ్డలు చేసినప్పుడల్లా నువ్వు ఎంతలా ఉన్నాయి ఉల్లిగడ్డలు అంటావు. ఇవి కానీ అయిపోయాయి ఈరోజుకి.
ఏం ఇంతలాగా కోసివి?
అవి మిక్సీకి వేసుకున్నాను కదా, దానికోసమని అట్లా లావు కోసేసిన.
అట్లా అవులే.
అబ్బా ఏం కారం ఉన్నాయి. ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీకి అయితే పట్టుకోవాలా.
ఇంటింటి పెట్టుకో, అది కాలు కాడ పెట్టుకునేవే.
ఏంటిది?
అదే మిక్సీ.
ఇందో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. మన కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలన్నమాట. ఇట్లా మధ్యలోకి చించేసుకోవాలి. అవి మిక్సీలో మెదగు కదా, అట్లా వేసుకుంటే.
చిన్న చిన్నగా ఇరిసేస్తుండ్రు కదా వడలకి.
కట్ చేసా అట్లాగానే వేసుకోవచ్చు. కొంచెం ఏమంటారు అది,
కారం ఉండాలని నువ్వు ఇట్లా వేసేది మిక్సీలో.
మనము మిరపకాయ ఎట్లా కట్ చేసేస్తే తీసేసి తింటాము, ఇట్లా మిక్సీకి పట్టుకుంటే అట్లా బాగుంటుంది.
అవులే.
పచ్చిమిరపకాయలు, అల్లం వేసిన, ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొత్తిమీరగానే వేస్తున్నా. మనం పచ్చిమిరపకాయలు మిక్సీకి పడుతున్నాం కాబట్టి కొంచెం చేదు వస్తుంది, అందుకని కొంచెం ఉప్పు అయితే వేస్తా. అట్లా పెసలు కానీ మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట.
రెండు సార్లకైతే ఏం లేదా మిక్సీ పట్టుకునేకి?
ఇవే ఇంకా కొన్ని పక్కన అయితే తీసి పెట్టుకుందామండి. ఇవి పెసలు మిక్సీ పట్టుకోకుండా కొంచెం తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాక వేసుకునే అనమాట.
ఏంటికి
అక్కడక్కడ పెసలు తగిలితే బాగుంటుంది కదా టేస్ట్, అందుకనే ఇవి అయితే తర్వాత వేసుకుందామండి. దీంట్లో అయితే పెసల్లో అయితే తగినంత ఉప్పు అయితే వేస్తా. తర్వాత అయినా వేసుకోవచ్చు ఉప్పు, నేను రాళ్ళు ఉప్పు కాబట్టి ఇప్పుడు వేస్తున్నా. ఈ రెండు అయితే మిక్సీకి అయితే పట్టుకొని వస్తాను. మరి మనం ఏం నీళ్ళు అయితే వేయకూడదు మిక్సీకి పట్టేటప్పుడు, ఇంకా నీళ్ళు వేయకుండా అయితే మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఇంకా మీ
గట్టిగా ఉండాలి కదా మిక్సీకి పట్టుకునే పిండి.
పిండి బాగా వడకు కాబట్టి మనకి నీళ్ళు వేయకోకుండా మిక్సీకి అయితే పట్టుకోవాలి.
అవులే.
ఇంకా మిగతా పెసలు కానీ మిక్సీకి అయితే వేసుకొస్తాం. మరి రోలు ఉంటే రోట్లో కానీ బాగా తొందర మీద రుబ్బుకుంటే.
దీనికి అలవాటు పడ్డారు ఇంకెప్పుడు రుబ్బుతారు రోల్లో రోట్లో నీకు.
మా రోలు అయితే ఇంకా బాగుండే, పైన ఎట్లా పెట్టుకైనా బాగానే, నువ్వు కింద భూమిలో వేసేసి దాన్ని అది ఏమంటారు, అది గుండు పట్టడం లేదు.
ఏం కాదులే.
కాదు, నేను పెసలు దాంట్లోకి వేయాలని తీసి పెడితే సగం తినేవు కదా.
ఏమో అక్కడక్కడ పంట కింద తగలాలంటివి పెసలు, దానికి నేను
ఈడే చేకోక ముందే పంట కిందకి వేసుకుంటువే.
పంట కింద తగిలిస్తున్నాను వాటిని.
బాగా.
మరే రెండు నోట్లకి వేసుకుంటే రుచి కనపడతాయి.
తర్వాత వేద్దామని తీసి పెడితే నేను.
ఉండాలి, నేనేం అన్నీ తింటున్నా.
ఊకే ఉంటే అన్ని తినేవాడే నువ్వు.
రుచి నేర్పరాదంట దానికన్నా కానీ.
విసినేర్పదంటే తినేకి చేసేది ఈడ. చేసే వరకు ఓపిక పట్టాల.
అయిపోయి మిక్సీ పట్టుకునేది కదా.
పెసలు అయితే ఇక మిక్సీకి అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవన్నీ మిక్సీకి పట్టుకొచ్చిన ఇంక పేస్ట్గా వేసేసుకుందామండి. దీంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసినాం కదా. ఉల్లిగడ్డగానే వేసినాము. ఉల్లిగడ్డ కానీ కట్ చేసుకొని వేసుకోవచ్చు మనము. ఏమంటే ఇట్లా వేసుకుంటే ఇంకా మనకి బాగా టేస్ట్ ఉంటుంది.
కారం కారం కదా కొంచెం.
ఈ పెసలు అయితే ఇట్లా బాగా ఇట్లా పిసికేసుకోవాలన్నమాట. ఇట్లా పిసికితే మనకి ఇవి ముక్కలు అవుతాయి కదా, బేల బేలలు అవుతాయి కదా, అట్లా పిసికి అయితే వేసుకోవాలన్నమాట.
అవులే. మెదుగుతున్నాయి అవి పిసుకుతుంటేను.
మెదుగుతున్నాయి, నాన్నాయి కదా.
యా గట్టిగా ఉన్నాయి బాగా. నిన్ను నములుతుంటే పెయ్యిదోటి తుప్పుడోటి వస్తుంది. ఎక్కువే కదా మరి తినేవాడిని అరిసివి.
ఏం ఎక్కువ కాలేదు కదా, సరిపోతాయి.
పెసళ్ళతో వడలు.
మనం తీసి పెట్టుకున్న పెసలు అవన్నీ కలిపి ఇంకా బాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఉప్పు అయితే అప్పుడే వేసుకున్నాం కదా మనము.
నోటికి కమ్ము కమ్ముకు తిని దసరా పండుగ తింటమే. ఇంకా అప్పటి నుంచి చేనుల పనికి ఇంకా జొరపప్పు అన్నము. నోరు అనేది రుచి చచ్చిపోయింది అంతా. ఈరోజు రుచి చూస్తుంది మరి.
వీడియో చేసేకి టైం లేదు కాబట్టి ఏదో ఉండింది తినాలా.
కలుపు. అయిపా.
మనం అన్నీ చేసుకుంటుంటే సేనుకి ఎప్పుడు పోతాం కదా.
దీని నిండా అవుతాయి అవి.
నేను
దీని నిండా.
ఎన్ని అవుతాయి. మనం నీళ్ళు వేయకుండా పిండి అయితే ఇట్లా వచ్చింది చూడు.
దాంట్లో ఇక్కడ ఇస్తే తెలుస్తుంది. నువ్వు ఇప్పుడేమి ఇట్లా వచ్చిందని చెప్తున్నావు. దాంట్లోకి ఎంత పొందికంగా వస్తాయో ఇడిచినాక అది ఇంపార్టెంట్.
తెలుస్తుంది అంటావా? పిండి అయితే కలుపుకున్నాం కదా, ఇట్లా కొంచెం లూజుగా ఉంది కదా, దీంట్లో కొంచెం బియ్యం పిండి వేసుకున్నాం అనుకోండి, కొంచెం బాగా కరకరలాడుతూ వస్తాయన్నమాట వడలైతే. కొంచెం బియ్యం పిండి వేస్తా.
గట్టిగా ఉండాలని పిండి కదా కలిపినప్పుడు.
ఎక్కువేం అవసరం లేదు పిండి మనకి.
అవులే కొద్దిగా అది ఎంత కలిపితే కూడా.
ఒక 3 స్పూన్లు అంత ఉంటుంది బియ్యం పిండి. ఇంకా పిండి అయితే రెడీ అయింది చూడండి. ఇంకా పొయ్యి అయితే అంటించుకుందాం మరి. ఇవి ఏమైనా తేడా వచ్చిందనుకో మా ఇంత ఎన్ని తిట్లు ఇంకా నాకు పెద్ద వడలు చేసి దాంట్లోకి పెట్టుకుంటివి అని. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకా పొయ్యి అంటిస్తాను.
అవన్నీ అక్కడ పెట్టు. చిన్న చిన్న పెట్టు కట్లు.
ఇన్నాళ్ళు కిరసనాలతో అంటిస్తుండ్రి, ఇప్పుడు అవన్నీ సూపర్ కవర్లు, కిరసనాలే లేదు ఇప్పుడు. ఇంకా పొయ్యి అయితే అంటుకుంది.
అంటుకునిందే?
ఇప్పుడు అయితే నూనె వేస్తాను. మనకి వడలు వేసుకునేకి తగినంత నూనె అయితే వేసుకుందాం. ఇంకా నూనె అయితే వేసినాం కదా, నూనె వేడైనాక వడలు అయితే వేసుకుందామండి. మరి నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వడలు అయితే వేస్తాను. మరి మా ఆయన ముందే భయపడిస్తున్నాడు. మరి చేతి మీద వేసుకొని ఇంకా ఇట్లా దీనికి ఏమంటారు అది మామూలు వడకు పెడతాం కదా ఇట్లా మధ్యలో ఇట్లా అట్లా చిన్న ఇట్లా బొక్క ఏమి
అవునవును, అట్లా లేదులే, ఓళ్ళు పెట్టరులే,
అట్లయితే అవసరం లేదు.
అవసరం లేదు వీటికి. రైల్లో కూడా అమ్ముతారు కదా ఇవి.
ఏం వడలు ఇవి?
అవి ఏవో బేళ్ళ మాదిరి వస్తాయి చూడు, గట్టిగా ఉంటాయి బేళ్ళ బేళ్ళ.
అంత మందం లేదు, అంత పలసాగా అయితే లేదు, ఒక రకంగా వేసుకోవాలి ఇవి. నూనె బాగా వేడైంది.
ఇడుసు తొందర తొందరగా మరి, తొందర తొందరగా మరి సంగిడి. బాగా వచ్చినట్లే వడలు నీకు, వడలు బాగా వచ్చినట్లే ఈరోజు. కరుసుకునేద్దు.
పొయ్యి బాగా మండుకోయింది, అందుకనిగా నూనె అయితే బాగా వేడైంది.
కట్టెల పొయ్యి మీద
తొందరగా గాలినాయిగా. కట్టెల పొయ్యి మీద పెసర్లు వడలు.
పెసర్ల వడలు.
వడలు అయితే ఎప్పుడు చేయలేదు చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇదే ఫస్ట్ టైం నేను వడలు చేసేది.
సూపర్.
అంటే ఇంతకుముందు ఎప్పుడో షార్ట్ వీడియోకే ఏమో ఏమవి మన ఉద్దిబ్యాల వడలు అయితే చేసినా సరిగ్గా రాలేదు.
ఇవి బాగా వచ్చినాయిలే.
ఈ రెండు మనం ముందు వేసినాం కదా, నూనె బాగా వేడింది, అందుకని ఇంకా బాగా ఫ్రై అయింది. ఇవైతే తీసేద్దాం ఇవి. ఇంకా ఇవి కొంచెం ఎర్రగా కావాలా.
అప్పుడే తేడా ఉండదు అది.
నూనె కానీ ఎక్కువ పీల్చుకోవంట పెసలు వడలు.
ఎట్లా నూనె అట్లే ఉండదు, ఏమైపోదులే.
మరి
దినం వేసుకునే నూనె ఖర్చు ఏమి ఉండదు ఇది.
నూనె కానీ ఎక్కువ పట్టు దినుము వేసుకుని తింటాను నేను, దినుము వేసుకొని ఆడ చేనులో తిను.
కాదు, నూనె ఏం పట్టుకోదంటే ఇంకా పట్టుకోకుండా ఉంటుందా?
దినుము వేసుకుంటారు వడలు ఎవరన్నా. ఇంకా ఫస్ట్ వాయి అయితే ఫ్రై అయినాయి కదా, ఇంకా రెండో వాయి కానీ వేసేస్తాను ఫ్రెండ్స్. మరి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే ఇట్లా కాదు, ఇట్లా చేత్తోనే అనుకుంటారు, ఇంకా వేరే ఈతలు చేయి మీద పెట్టుకునే అవసరం లేకుండా అనమాట.
టక్ టక్ వేసేస్తారు మరి.
మనకి ఇంకా ఫస్ట్ టైం కదా మనము.
అన్నీ ఇట్లా చేసుకోవాలి కదా.
మిగతా పిండిగా నిన్న వడలు అయితే ఇట్లే వేసుకోవాలి మరి. ఇంకా అన్నీ రెడీ అయినాక అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి
బాగా వేడైంది నూనె.
పొయ్యి బాగా మండుకైంది కట్లుగా, అందుకనే తొందరగా వేడైపోయింది.
కాలేదు అది వేసిడు ఇంకా ఇంత మిగిలింది. కొంచెం నీళ్ళ తడి చేసుకోవాలి అట్లా. ఎడెళ్ళిపోరు.
అంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట పిండి, దానికోసమని ఇట్లాగా కొంచెం పెద్దగా అయితే వేస్తాను.
ఇది కానీ కాలింది. నీళ్ళు తప్పని తెస్తే స్నానానికి నీళ్ళు పెడతా నీకు. ఇంకెట్లా అగ్గుంది కదా. చిట్లుతాయి.
అంత నూనెలో వేస్తే ఎట్లా? వాయమ్మ. లేపుకో, లేపు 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 దాన్ని.
పచ్చిమిరపకాయలు కొరుక్కొని తింటే వడలేక బాగుంటాయి.
కాల్చి మరి రొంత అట్లాను.
అందుకనే. కొంచెం ఉప్పు నీళ్ళలో నానబెట్టాలన్నమాట. ఇది కొంచెం ఏమిటితోనన్నా చాకుతో గీచి ఉప్పు నీళ్ళలో నానబెడితే టేస్ట్ బాగా.
ఇప్పుడు కూడా బాగానే కాలుతున్నాయిలే, కాల్చు అన్న రొంత అద్దు నూనె. అయ్ కొంచెం.
చాలు ఇంకా సరిపోతుంది. ఇంక వడలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇక పెసర వడలు దీంట్లోకి పచ్చిమిరపకాయలు అయితే టేస్ట్ బాగుంటాయని చెప్పి ఇక పచ్చిమిరపకాయలు ఏం కాల్చిన. పెసర వడలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. మరి టేస్ట్ అయితే చేద్దామండి. మరి ఏమి నువ్వు తినవా?
నన్ను తినలే, నువ్వే తిను. చేసిన దాన్ని పెట్టున్నాయో చూడు, తిని. తగులుతున్నాయి పంటికి బాగా.
ఏంటివే?
పెసలు.
తిని చూడు నువ్వు.
బాగున్నాయా?
బాగుంది. పెసల వడలు అయితే ఫస్ట్ టైం చేసిన ఫ్రెండ్స్, బాగా వచ్చినాయి. ఎక్కువ మందం లేకుండా ఇట్లా కొంచెం పలచగా చేసుకోవాలి, బాగుంటాయి. ఫస్ట్ అయితే నేను కొంచెం మందం వేసినాను అనమాట. మరి అంత ఏమది లోపల కొంచెం పచ్చిగా ఉందని చెప్పేసి ఇంకా మరిగా కొంచెం పలచగా వేసిన.
బాగుండాలే టేస్ట్.
పెసల వడలు అయితే సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి
ఏం తింటాలే తే.
దుబ్బ తెచ్చిన.
ఏ ఇంత మందంది కడుపు నచ్చింది మరి.
ఏం లేదు, లోపల అయితే బాగా ఉడికింది. ఏమంటే కొంచెం మందం అనిపిస్తుంది అంతే. మిరకాయ దానికి.